ఎన్నికల కురుక్షేత్రం ప్రారంభమైంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. మహాభారతంలో నలుగురు దుష్ట చతుష్టయం: దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని. ఈ నలుగురు కలిసి మహోన్నతమైన కురు సామ్రాజ్యాన్ని కాలగర్భంలో కలిపేశారు. అదేవిధంగా ఆధునిక ఆంధ్రప్రదేశ్లో నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయి. ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు number 1 BJP, number 2 Vaikapa, number 3 TDP, టీడీపీకి తోకైనటువంటి జనసేన. ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయి. బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేసింది. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో రాలేదు, విజయవాడ మెట్రో రాలేదు, విశాఖ రైల్వే జోన్ రాలేదు. చివరికి ఆంధ్రుల ఆత్మగౌరవానికి, ఆంధ్రుల ఆత్మాభిమానానికి ప్రతీకైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటుకు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధంగా రాష్ట్రానికి తీరని ద్రోహం చేసినటువంటి బీజేపీతో పొత్తు కోసం మన రాష్ట్రానికి చెందినటువంటి ప్రాంతీయ పార్టీలు తెగ ప్రాకులాడుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో బీజేపీతో టీడీపీదేమో టీడీపీ జనసేనది ప్రత్యక్ష పొత్తు, వైకాపాది పరోక్ష పొత్తు. మొత్తం మూడు పార్టీలు బీజేపీకి తొత్తులు. ప్రజలు ఓట్లేసేటప్పుడు ఒక్కసారి బీజేపీ రాష్ట్రానికి చేసిన ద్రోహం గుర్తుపెట్టుకోవాలి. సైకిల్ కేసినా బీజేపీకి పోతుంది, ఫ్యాన్ కేసినా బీజేపీకి పోతుంది అన్న సత్యాన్ని ఓటర్లు గ్రహించాల్సిన అవసరం ఉంది. బీజేపీకి ఓటు వేయడం అంటే మన మెడతో మనం కొట్టుకోవడమే.
మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే. దీన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 9 గ్యారంటీలు అమలు చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో 9 గ్యారంటీలు. మొన్ననే ఏపీసీసీ అధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు 9 గ్యారంటీ పథకాలను అనౌన్స్ చేయడం జరిగింది. ఇవి ఆషామాషి పథకాలు కాదు. 5 గ్యారంటీ పథకాలతో కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీ పథకాలతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంకి వచ్చింది. 9 గ్యారంటీ పథకాలతో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి రాబోతూ ఉంది. ఈ 9 గ్యారంటీలు, మొదటిది మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల 8,333 రూపాయలు, ప్రతి నెల 8,333 రూపాయలు అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఇది మహాలక్ష్మి పథకం. రెండవది రైతులకు సంబంధించి 2 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు, పర్యవసానంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి అప్పుల ఊబి నుండి బయట పడవేసేటందుకు 2 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ. మూడవది ఎంఎస్పి, కనీస మద్దతు ధరను రైతు పెట్టుబడి మీద 50% లాభంతో కనీస మద్దతు ధరను నిర్ణయించి దానికి చట్టబద్ధత కల్పించడం జరుగుతుంది. నాలుగవది రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాను అమలుపరచడం 10 సంవత్సరాల పాటు. ఐదవది ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించి ఇవ్వడం. ఆరవది విద్య అనేది శ్రేష్టమైన మానవ వనరు, అందుకోసం కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా విద్యను అందించడం జరుగుతుంది. ఈ 9 గ్యారంటీలు అమలు కావాలి అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ అధికారంలోకి రావాలి అంటే హస్తం గుర్తు మీద ఓటు వేయాలి. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఈ కోణంలో ఆలోచించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకించి ప్రొద్దుటూరు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అటు అసెంబ్లీకి ఓటేసేటప్పుడు ఇటు పార్లమెంటుకు కూడా మీరు ఆలోచించాలి. ఈ పక్క జగన్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపేదానికి కారకుడు, చంపించినాడు అని ఆరోపణ ఛార్జ్షీట్లో పేర్కొన్నటువంటి వ్యక్తి ఈ పక్క. రాష్ట్ర ప్రజలే ఒక్కసారి ఆలోచించాలి.